హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అన్నమాట. అంటే ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా పాప హాస్టల్కి వెళ్తుందనేసి. అంటే బెంగళూరు నుంచి అన్నమాట తనకి ట్రైన్, మాకు కుప్పం నుంచి డైరెక్ట్ ట్రైన్ లేదు. సో అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఒకరోజు అక్కడ ఉండి కొన్ని వర్క్స్ ఉంటే అవి చూసుకొని ఇంకా నెక్స్ట్ డే తన తన జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ ఒక ఫోర్ థర్టీ అలా అయింది. ఇంక ఇంటికి రాగానే కొద్దిగా టీ తాగేసి ఫ్రెష్ అప్ అయ్యి, నేను చెప్పాను కదండి కొన్ని కొనాలి పాపకనేసి, అందుకని ఇంకా బయటకు వెళ్ళామన్నమాట. ఇంకా అన్నీ చూసుకొని ఇంటికి వచ్చేసరికి ఒక సెవెన్ అలా అయిపోయింది. ఇంకా తర్వాత మన ఇంటి దగ్గర నుంచి గోరింటాకు తీసుకొని వచ్చాను కదా, ఇంకా అది వచ్చేసి ఇంకా అలానే ఉండిపోతా అలానే ఉండిపోతామనేసి ఫస్ట్ మిక్సీకి వేసి ఇక్కడ అంటే కొద్దిగా ఉండింది కదా ఆకు, నేను మీరు లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా. ఇంకా ఫస్ట్ అయితే పాపకు పెట్టేసి ఇంకా నేను కూడా పెట్టుకున్నాను. ఇంకా ఇంకో చేతికి పెట్టుకుందామంటే అమ్మ పని మీద ఉంది, మా బాబు నేను మామూలుగా అయితే వాడు పెడతాడు కవర్ అది పెట్టుకుని, నేను పెట్టను, నాకు చేతులు అంతా ఎర్రగా అయిపోతాయి, నేను మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి, నేను పెట్టను అనేసాడు. ఇంకా పాపకు పెట్టడానికి లేదు కదా, ఇంకా అందుకని నేనే ఒక చేతికి పెట్టుకుని ఇంకా అలా ఉండిపోయాను. ఆ బాగా పండిందండి. నేను ఎలా పండుతుందేమో అంటే మన దీంట్లో వచ్చిన ఆకు కదా ఎలా పండుతుందో అనుకున్నాను, బాగా ఎర్రగానే పండింది. ఇంకా అంతలో మేము గోరింటాకు అది పెట్టుకుంటుంటే ఇంక ఇక్కడ అమ్మ వచ్చేసి, అంటే మీరు చాలాసార్లు చూసింటారు, అంటే మా అమ్మకి ఇవి తప్ప ఇంకేం రావేమో అనుకోవచ్చు ఎవరైనా. అంటే మా పాప ఏదైనా కావాలి అంటే మురుకులు, నిప్పట్లు, కర్జికాయలు అవి తప్పించి మిగతా తనకి ఏవి కావాలన్నా కూడా బేకరీలో తీసుకుంటుందండి. అంటే ఆల్రెడీ నేను ఒకసారి చెప్పాను కదా, మనం ఆర్డర్ ఇస్తే చేసిస్తారు మనకు అప్పటికప్పుడు ఫ్రెష్గా. అతిరసాలు కానీ, అదే అరిసెలు అంటారు కదా అవి కానీ, ఇంకా కొన్ని స్వీట్స్ లడ్డు కానీ, మోతీచూర్ లడ్డు కానీ, మిక్చర్ కానీ, అలా ఏవి కావాలన్నా అక్కడ తీసుకుంటుంది. బట్ ఇవి మాత్రం తను అక్కడ కొనడానికి ఇష్టపడదు, నువ్వే చేసి అమ్మమ్మ అంటుంది. అది కాకుండా మా అమ్మ వచ్చి కూడా జబల్పూర్ నుంచి టూ డేస్ అంతే అయిందండి. తను కూడా బాగా టైర్డ్ అయిపోయింది పాపము. నేను అసలు వద్దనేసాను, ఏం చేయొద్దమ్మా అంటే లేదు అనేసి ఊరికి కొద్దిగా ఒక ట్వంటీనో థర్టీనో అంతే, ఒక ఇరవై ముప్పై మురుకులు, నిప్పట్లు, కర్జికాయలు ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చింది. అదే జబల్పూర్ నుంచి అక్కడ వాళ్ళకి చేసి ఇచ్చిందంటే ఇంకొక పదహైదు ఇరవై ఉన్నాయి అంతే. అవి మాత్రం ఉండినాయి, ఇంకా అవి మాత్రం తీసుకెళ్తుంది తను. మళ్ళీ మనకు కావాలంటే చేసుకుందాంలే అని చెప్పింది. అసలు నేనైతే వద్దనేసాను, తను చాలా టైర్డ్ అయిపోయింది అనేసి. ఆయన వినకుండా మేము ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చేలోపు ఇంకా ఇవన్నీ రెడీ చేసి పెట్టింది అన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. అంటే మేము అదే భవ్య ఊరు వెళ్ళే రోజు, హాస్టల్కి వెళ్ళే రోజు అన్నమాట. మా అమ్మ చూడండి ఎక్కడన్నా ఉన్నాయండి పల్లెలాగానే అంత అన్ని అనుకూలంగా పెట్టుకుంటుందన్నమాట. ఇది లాస్ట్ టైము ఇనుప ఇనుపది ఉంటుంది కదా, ఇనుముది అలాంటి పొయ్యి అండి, అది తెచ్చుకునింది అనమాట కుప్పం నుంచి వచ్చేటప్పుడు. ఎంత పడి ఎంత దీని కాస్ట్ అయితే నాకు ఐడియా లేదు కానీ, అంటే మామూలుగా పిండి వంటలు అవి ఎక్కువ చేస్తుంటుంది అమ్మ. వాళ్ళు వచ్చి సద్ద రొట్టి, రాగి రొట్టి, జొన్న రొట్టి అవి ఎక్కువ తింటారు. మెయిన్ దానికోసం తెచ్చుకునింది ఇది. ఒక కొన్ని కొన్ని కట్టెలు వేసుకొని కూడా చేసుకొని తినొచ్చు అనేటట్లు అక్కడ వాళ్ళకు సౌకర్యం ఉందిలేండి. ఇంకా అందుకని ఎలానో కట్టెలు ఉన్న పిల్లలందరూ ఉన్నారు కదా అనేసి ఇంకా అందరికీ అందులో నీళ్ళు కాంచిందన్నమాట. మామూలుగా మనం గ్యాస్లో కానీ గీజర్లో కానీ కాచి పోసుకునే వాటర్కి పొయ్యిలో కాచి పోసుకునే వాటర్కి చాలా తేడా ఉంటుందండి. భలే ఉంటుంది పొయ్యిలో కాచుకొని పోసుకునే నీళ్ళు. ఆ రోజు ఇంక అందరి స్నానాలు ఆ వాటర్తోనే అన్నమాట.
సో అదన్నమాట. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ ఇంకా మాకు ట్వెల్వ్ థర్టీకి అంతా స్టార్ట్ అయిపోవాలి ఇంట్లో. ఇంక అందుకని ఇంకా మా పాప హాస్టల్కి వెళ్తుందంటే మెయిన్ మా పాప కోసం కంటే కూడా వాళ్ళ రూమ్లో ఉన్న రూమ్మేట్స్ మొత్తం అందరికీ ఇష్టం అన్నమాట కాకరకాయ కూర. అంటే ఎందు ఎన్నిసార్లు చెప్తామని అనుకోకండి, ఇంకా ప్రతిసారి చేసి పంపిస్తున్నాను కాబట్టి ఇంకా అదే అదే వీడియో తీసాను. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చెప్పి మరీ పంపించారు, కాకరకాయ కూర కొద్దిగా ఎక్కువ తీసుకురా భవ్య, ఆంటీ చేసేది చాలా బాగుంటుంది అనేసి. ఇంకా పిల్లలు అలా అడిగారంటే మనం ఎలా ఉంటాము, అందుకని ఇంకా ఒక వన్ కిలో తెప్పించి అక్కడ కాకరకాయ కూర చేస్తున్నాను. ఇటువైపున చికెన్ బిర్యానీ, ఇటువైపున వచ్చేసి చికెన్ ఫ్రై, అటువైపున వైట్ రైస్. ఇంకా మార్నింగ్ అమ్మ వచ్చి దోశ ఇడ్లీ సాంబార్, సారీ దోశ ఇడ్లీ చట్నీ సాంబార్ చేసింది. తర్వాత నేను వంట నేను చేస్తానులేమ్మా, నీ పని లేదని ఉంటే నువ్వు చూసుకొని చెప్పాను. మామూలుగా నాకు కుప్పంలో తప్పించి అంటే మా ఇంట్లో తప్పించి ఇంకెక్కడ వంట చేయడం అస్సలు ఇష్టం ఉండదండి. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరు, నాకు అసలు వంట ఇష్టం ఉండదు. ఇంకా వేరే ఏదైనా పనులు చేయమంటే కూడా ఇష్టంగా చేస్తానేమో కానీ వంట మాత్రం నాకు ఎక్కడ ఇష్టం ఉండదు. ఒక్క మా ఇంట్లోనే. మా ఇంట్లో కూడా ఎందుకు ఇష్టం, నేను తప్పితే ఇంకెవరు చేయరు కాబట్టి అని ఇష్టం. కానీ ఇంకా ఆ రోజు ఇంకా పాప కోసం కాబట్టి అన్నీ నేను చేస్తాలేమో, నువ్వు వేరే పని ఏదైనా ఉంటే చూసుకొని. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ అన్నీ చేస్తున్నాను, త్వర త్వరగా చేస్తున్నాను. ఇంకా మళ్ళీ మేము స్టేషన్కి వెళ్ళాలి. పాప స్టార్ట్ వెళ్ళిపోయిన తర్వాత మాది మళ్ళీ త్రీకి అన్నమాట ట్రైను. అది కుక్కర్లో ఇంక అవ్వలేదన్నమాట బిర్యానీ. ఆ చికెన్ పీసెస్ అంతా వేసేసరికి చూసారు కదా మీరు ఇందాక ఫుల్ అయిపోయింది. ఇంక అందుకని మళ్ళీ దాని తర్వాత ఇట్లా పాత్రలోకి మార్చి ఇంక ఇక్కడ బిర్యానీ అయితే చేసేసాను. కొద్దిగా చికెన్ ఫ్రై చేశాను, రసం పెట్టాను, అదేంటి కాకరకాయ కూర చేశాను పాప తీసుకెళ్ళడానికి, వైట్ రైస్ చేశాను. పాప అడిగింది అన్నమాట బిర్యానీ చేయి నేను కొద్దిగా తీసుకెళ్తానమ్మా అని, ఇంక అందుకని బిర్యానీ చేసేసాను ఇక్కడ. ఇంక అన్నీ అయిపోయేసరికి ఒక లెవెన్ థర్టీకి అంతా నేను అన్నీ కంప్లీట్ చేశాను. ఇంకా అలానే నేను కొద్దిగా కాకరకాయ కూర రసం నేను తీసుకెళ్ళడానికి బిర్యానీ అవన్నీ కూడా నేను తీసుకెళ్తాను. ఇంకెటు మా వారు కూడా రాలేదు కాబట్టి ఇంక అందరూ తినడానికని కొద్దిగా ఎక్కువే చేశాను అన్నమాట. ఈ కాకరకాయ కూర ఏమంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే కూడా ఒక త్రీ డేస్ వరకు ఉంటుందండి, ఏమవ్వదు. కాబట్టి కొద్దిగా ఎక్కువే ఒక వన్ కిలోను వన్ అండ్ హాఫ్ కిలోను ఎంతనో తీసుకొచ్చిందమ్మా. ఇంకా అది అది చేస్తున్నాను. రసం అయిపోయింది, అన్నీ ఇంకా చేయాల్సినవన్నీ చేశాను అనమాట. ఇది రసం అన్నమాట. అంటే పాపకి వచ్చేసి టూకి ట్రైను, మాకి త్రీకి అన్నమాట. సేమ్ స్టేషన్ నుంచే తను వెళ్ళిపోయిన తర్వాత మేము ఇంక అటు మేము కూడా మళ్ళీ ఇంటికి వచ్చి వెళ్ళే పని లేకుండా మేము ఇంకా అదే రోజు మేము కూడా వెళ్ళిపోతున్నాము. ఇంకా బాబు కాలేజ్ అదంతా ఉందనేసి ఇంకా అమ్మ అంత లోపల ఇంట్లో పూజ అంతా చేసేసింది. అది చెప్పాను కదండి, అమ్మ జబల్పూర్కి వెళ్ళింది, ఒక దాదాపు ఒక వన్ మంత్ వరకు ఉండింది అక్కడ. ఒక టూ డేస్ బ్యాకే వచ్చింది బెంగళూరుకి. అమ్మ వచ్చిన టూ డేస్ తర్వాత మేము వచ్చామన్నమాట. ఇంకా మేము కూడా అంతే ఓన్లీ వన్ డేనే, మేము ముందు రోజు ఈవినింగ్ అలా వచ్చాము. నెక్స్ట్ డే అంతా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అంతా స్టార్ట్ అయిపోయాము ఇంట్లో. అసలు అలా మేము బెంగళూరుకి వెళ్ళినట్లు లేదు, భవ్య మాకు కుప్పంకి వచ్చినట్లు లేదు, అన్నీ హడావిడి హడావిడిగా అయిపోయాయి అన్నమాట. ఇంకేం చేయలేము, ఇంక వాళ్ళు ఆ పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంక వీడికి కాలేజ్ ఉందనేసి మేము ఇంకా మళ్ళీ ఆ డే ఆ రోజే పాప స్టార్ట్ అయిన తర్వాత మేము కూడా బయలుదేరేసాము. అమ్మంతా ఇంక ఇలా పూజ అది చేసేసింది అన్నమాట. ఇంకెటు నేను శ్రావణ మాసంలో వెళ్ళాను. అది కాకుండా మొన్న రాఖీకి కూడా నేను రాలేదండి. అదే రోజు పాప హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిందన్నమాట. ఇంక అందుకని నేను రాలేకపోయాను ఆ రోజు. అంటే యాక్చువల్గా రాఖీ అనే మాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదండి నిజం చెప్పాలంటే.
చిన్నప్పటి నుంచి అసలు మాకు అలవాటు లేదు. అప్పటి పరిస్థితులు అవ్వచ్చు, ఇప్పుడు ఇప్పటికి అప్పటికి చాలా తేడా ఉందిలేండి. దాదాపు ఒక twenty twenty five years back అయితే పెద్దగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు కాదేమో, చేసుకునే వాళ్ళు ఉన్నారు. బట్ మాకైతే అసలు రాఖీ అవంతా ఏం తెలీదు. పెళ్ళి అయిన తర్వాత కూడా మనకు నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా నేను ఎప్పుడు మా అన్నకు రాఖీ కట్టడం కానీ అలా ఏం ఉండదు, మామూలుగానే ఉండేదాన్ని. అంటే మనం అదొక్క రోజే కాదులేండి, ప్రపంచంలో ఏ అక్క చెల్లైనా వాళ్ళ అన్న తమ్ముడు ప్రతి క్షణం సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. నేను ఒక్కదాన్నే కాదు. ఆ రోజు ఏమంటే రాఖీ కట్టి కొంచెం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు అంతే. బట్ నేను ఏ రోజు కూడా రాఖీ అయితే కట్టేదాన్ని కాదు. కానీ మా అన్న ఇంకా మా అన్న వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ కొలీగ్స్, మా కజిన్స్ వాళ్ళు వీళ్ళు కడితే మా అన్న ఒకసారి అన్నాడు అన్నమాట, ఎందుకు నువ్వు కట్టు, ఒకవేళ చిన్నప్పుడు మనకు అలవాటు లేకపోతే ఏముంది, ఇప్పుడు రాఖీ కట్టులే అన్న తర్వాత అప్పటి నుంచి నేను అన్నకు చైతన్య అయితే రాఖీ టైంలో ఉండలేండి, వాడు ఆర్మీలో కాబట్టి దాదాపుగా ఉండడు, ఎప్పుడో ఒకటి రెండు సార్లు మాత్రమే ఉన్నాడు. వానికైతే బై పోస్ట్ పంపించేదాన్ని. బట్ ఈసారి బెంగళూరుకి రాలేదు, వాడికి పోస్ట్లో కూడా పంపించలేదన్నమాట. ఇంక అందుకని అన్నీ సరిపోతాయి ఎటు, ఇంకా అప్పుడు శ్రావణ మాసం కదండి, ఇంక అందుకని అమ్మ ఆ చీర అవంతా పెట్టి రెండు రాఖీకి రెండింటికి సరిపెట్టేట్లు నాకు ఇక్కడ పసుపు కుంకుమ అంతా ఇచ్చిందనమాట. ఇక్కడ అంతా అయిపోయింది, పని అంతా అయిపోయింది, మేము సర్దుకోవాల్సినవన్నీ సర్దేశాము. మా నాన్నకు సైట్ దగ్గరికి సపరేట్ క్యారీ, మా అన్నకు ఆఫీస్కి సపరేట్ క్యారీ, భవ్యకు తను తీసుకెళ్ళడానికి సపరేటు, మేము కుప్పంకి తీసుకెళ్ళడానికి సపరేటు. చేయడం ఒక ఎత్తు అయితే ఇవన్నీ క్యారేజ్ కట్టడం ఒక మహా కష్టం అండి బాబు. నాకు అసలు క్యారేజ్ కట్టడం అంటేనే చిరాకు అని చెప్పను, కానీ చేయడం ఒక ఎత్తు అయితే ఇవన్నీ కట్టి సెట్ చేసి సర్ది మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం ఒక ఎత్తు అన్నమాట. ఇంక అన్నీ అమ్మ అన్నీ సర్దేసింది ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి అన్నట్టు. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇంక అంత లోపల మేమైతే క్యాబ్ బుక్ చేసేసాము. ఇంకా అంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదండి, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ముందర వెళ్తే సరిపోతుంది అనేసి. ఇక్కడ మామూలుగా అయితే నేను ఇంట్లో ఉన్నప్పుడు మోస్ట్లీ పూలు పెట్టుకోవడానికి ఇష్టపడతాను అండి. బయట వెళ్తే దాదాపుగా నేను పూలు పెట్టుకోను, ఎందుకో నాకు ఫస్ట్ నుంచి ఇష్టం లేదు. ఇంట్లో ఉంటే బాగా పెట్టుకుంటాను అన్నమాట. ఒకవేళ ఇంట్లో బయటకు వెళ్ళే పని అయితేనే బయటకు వెళ్ళేసి వచ్చి పెట్టుకుంటాను, ఎందుకో నాకు ఇష్టం ఉండదని కాదు, ఏమో మరి అలా అలవాటు అయిపోయింది. అంటే పెళ్ళిళ్ళకి అట్లయితే ఓకే, కానీ బయటికి ఇలా జర్నీస్ కానీ అట్లా ఆల్మోస్ట్ నేనైతే పూలు పెట్టుకోను. ఇంకా అమ్మ రోజు పసుపు కుంకుమలు ఇచ్చింది కదా అని పూలు పెట్టుకున్నాను, గాజులు అవి వేసుకున్నాను. గోరింటాకు అది చూసారు కదా బాగా పండింది. ఇంకా మొత్తం లగేజ్ అంతా తీసుకొని వచ్చేసాము. ఇక్కడికి వస్తే మనకి క్యాబ్ వస్తుందన్నమాట. బట్ ఆ రోజు ఎందుకు రెండు సార్లు క్యాబ్ బుక్ చేస్తే ఒకటి చైతన్య చేశాడు, క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ మా పాప చేసింది, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది అన్నమాట. ఇంకా టైం చూస్తే టైం అయిపోతుంది. ఇంకా సరే అనేసి ఇంకా ఆటో అయితే మాట్లాడుకొని వెళ్ళిపోదాము, ఒక్కోసారి మనం ఎంత అర్జెంటుగా ఉంటామో వెళ్ళిపోవాలనేసి, అట్లాంటప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయేమో అనిపిస్తుంది. రెండు రెండు క్యాబ్స్ క్యాన్సిల్ అయిపోయాయి, మరి ఎందుకో రీజన్ అయితే నాకు తెలియదు. కానీ మళ్ళీ మా బాబు ఇంక ఇలా అయితే అవ్వదనేసి ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోదాంలేమ్మా అన్నాడు. చూడండి ఎంత బాగా పండిందో గోరింటాకు. నేను అదే చూ మా పాపకు నేను పెట్టాను, నేనైతే ఒక చేతికే పెట్టుకున్నాను. ఇంకా కొద్దిగా ఉన్నింది కానీ మా అమ్మని పెట్టుకోమన్నాను. ఇంకా మా అమ్మ కూడా ఆ రోజు పాపం పని ఉండింది కదండి తనకి, తను కూడా పెట్టుకోలేదు. సరే అనేసి ఇంకా అదే అదే మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ క్యాబ్స్ అయితే రెండు క్యాన్సిల్ అయిపోయామ్మా, ఇంకా ఆటో అన్న తీసుకొని వెళ్ళిపోదామని. అక్కడ నుంచి మనకి మన ఇంటి ఎదురుగానే గుడి ఉంటుందండి. నేను ఆల్రెడీ ఒకసారి వీడియోలో కూడా షేర్ చేశాను. చాలా బాగుంటుంది గుడి, అమ్మవారు అందరూ దేవుళ్ళంతా ఉంటారనమాట. దసరాకి అట్లాంటప్పుడు భలే బాగా చేస్తారు ఇక్కడ.
ఇక్కడికి వచ్చామంటే మనకి క్యాబ్ కానీ ఆటో కానీ వస్తుందన్నమాట. బట్ అక్కడే ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది, క్యాబ్ అయితే రాలేదు. మేము ఇంట్లో స్టార్ట్ అయినప్పటికీ ఒక ట్వెల్వ్ థర్టీ పైన అయిపోయింది టైము. ఇంకా స్టేషన్కి వెళ్ళాలి, ఒక్కోసారి ట్రాఫిక్ ఉందనుకోండి మనకి టైం అయిపోతుంది, అప్పుడు టెన్షన్ వచ్చేస్తుంది, మనం ఆ టైంకి రీచ్ అవుతామా అవ్వమా అనేసి. అందుకని అవి క్యాబ్స్ క్యాన్సిల్ అయిపోతే అయిపోనీళ్ళు అనేసి ఇక్కడైతే ఇంకా ఆటో అక్కడే ఉండింది, ఆటో మాట్లాడుకొని ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫస్ట్ పాప ట్రైను, నేను ఇందాక చెప్పాను కదండి, ఫస్ట్ పాపది ట్రైను, మళ్ళీ మా ట్రైన్ అన్నమాట. అదే స్టేషన్లోనే కంటోన్మెంట్ నుంచి పాప బయలుదేరుతుంది, మేము బయలుదేరేస్తాం, సరిపోతుంది. ఓన్లీ ఒక హాఫ్ డే ఉండినామంతే బెంగళూరులో. దాదాపు త్రీ మంత్స్ అయిపోయింది. లాస్ట్ టైం భవ్య వెళ్ళేటప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. చిన్నగా ఉన్నప్పుడైతే నేను ఎక్కువ వచ్చేదాన్నండి. సెకండ్ సాటర్డే వస్తే వచ్చేదాన్ని, వీకెండ్కి వచ్చేదాన్ని, చిన్న పండగ అంటే వచ్చేదాన్ని, ఏదైనా స్ట్రైక్స్ అంటే వచ్చేదాన్ని. అంటే మాకు ఈ ట్రైన్ ఫెసిలిటీ బాగుందని చెప్పాను కదా, బాగా వెళ్ళేదాన్ని. అంటే అప్పుడు వీళ్ళిద్దరికి ఒకే హాలిడేస్, అలా ఒకే స్కూలు, అలా కలిసి వచ్చేదన్నమాట. పెద్ద అయిన తర్వాత అస్సలు అవ్వదు. ఒకరోజు వాళ్ళకి లీవ్ పెట్టాలంటే కూడా నువ్వు వెళ్ళమ్మా మేము రామనేస్తారు. ఇంకా వాళ్ళని వదిలి మనం వస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుందనేసి నేను ఇంకా ఆల్మోస్ట్ అసలు చాలా తగ్గిపోయింది. చిన్నప్పుడైతే ఎంత ఎక్కువ వచ్చేదాన్నో, అందుకే ఇప్పుడు రావాల్సింది కూడా అంత అప్పుడే వచ్చేసానేమో అనిపిస్తుంటుంది. ఇక్కడ చూడండి వచ్చాము, ఒక చోట అయితే ఒక ట్వం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇలా అవుతుందని ఒక హాఫ్ అన్ అవర్ ముందరే బయలుదేరేయాలి మనం అనిపిస్తుంది. ఎట్టకేలకు మేమైతే ఇన్ టైంకి అయితే స్టేషన్కి రీచ్ అయిపోయాము. భలే ట్రాఫిక్ ఉంటుంది బెంగళూరులో, ఎనీ టైం ట్రాఫిక్ ఉంటుంది. మనము ఇంటి దగ్గర స్టేషన్ దగ్గర బయలుదేరి ఇంటి దగ్గరికి వెళ్ళాలన్నా, లేదంటే ఇంటి దగ్గర బయలుదేరి స్టేషన్ దగ్గరికి వెళ్ళాలన్నా ఒక పెద్ద మహా యుద్ధం లాగా ఉంటుంది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనుకోండి ఎంత దూరం ఉంటుందో, అదేదో మామూలుగా తిరుమలలో క్యూ ఉంటుంది చూడండి, అలా ఉంటుంది ఒక్కొక్కసారి. అంటే చాలా పెద్ద సిటీ కదండి, అది మామూలేనేమో. ఇంక ఇక్కడ ఇంక అన్నీ ఒకటొకటి మాట్లాడుకుంటా మా పాపకి అన్నీ చెప్పాల్సిన అస్సలు వన్ వీక్ ఒక ఒక టెన్ డేస్ ఏమో ఉంది అంతే మా పాప. నాకైతే భలే బాధ వేసింది ఈసారి, మా పాపకు కూడా వెళ్ళాలనే లేదు. కాకపోతే ఇంకా తప్పదు కదండి, ఇంకా తనకి ఎగ్జామ్స్ అవి ఉన్నాయనేసి ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయింది అనమాట. అందుకే మా పాప కొద్దిగా డల్గా ఉంది, నేను డల్గా ఉన్నాను. ఇంకా స్టేషన్కి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేము, మా పాప ట్రైన్ వచ్చేసింది. తననైతే ట్రైన్లో కూర్చోబెట్టేసి తనకి ఇవ్వాల్సిన లగేజ్ అంతా ఇచ్చేసాము. మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇంకా స్టేషన్కి వచ్చేసరికి ఎక్కువ అయిపోయింది అన్నమాట వర్షము. మా పాప వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మొత్తం అంతా ఈ స్టేషన్ అనే కాదండి, దాదాపు అన్ని రైల్వే ఏమంటారు స్టేషన్స్ వచ్చేసి కొంచెం వర్క్ ఏదో జరుగుతూ ఉంది, అసలు నిలబడడానికి లేదు, కొంచెం అలా ఉంది కదా, మీరు అందరూ గమనించే ఉంటారు. ఇంకా అందరూ అసలు ఫుల్ వర్షం పడిపోయేసరికి అందరూ ఒక చోటుకు వచ్చేసారు. ముందులాగా ఎక్కడంటే అక్కడ కూర్చోవడానికి అలా అంతా కూడా లేదు ఇప్పుడు. సరే వర్షం ఉండి అసలు చిన్నగా కాదు, బాగా బాగా పెద్దగానే పడుతుంది. మా పాప వెళ్ళిన తర్వాత దాదాపు one one and half hour మేము ట్రై వెయిట్ చేసాము మా ట్రైన్ కోసము. అంటే వన్ సారీ సారీ త్రీకి రావాల్సిన ట్రైను త్రీ థర్టీకి వచ్చిందన్నమాట. సో ఇంక తర్వాత అంతవరకు ఇంక వర్షం పడుతూనే ఉంది, వర్షం పడుతూనే ఉంది. ఎంతమంది ఉండినారు జనాలందరూ ఒక చోట ఒక చిన్న షెడ్ లాగుంటే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఇంక అంత లోపల మా ట్రైన్ వచ్చింది. సో ఇంకా మేము కూడా మా ట్రైన్ ఎక్కి కుప్పంకి అయితే వచ్చేసామండి. అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.